హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా శ్రావణ మాసం రాబోతోంది కదా, అందరికీ శ్రావణ మాసం ముందుగా శుభాకాంక్షలు. ఎందుకంటే శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే శనివారాలు ఇష్టం, అందులో శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అని చెప్తారు. సో అందుకని నెక్స్ట్ వీక్ రాబోతున్న శ్రావణ శనివారం గురించి దాదాపు వందలు వేలల్లో క్వశ్చన్స్ చేశారండి. నా లాస్ట్ వీడియో చూసి అరౌండ్ 1 lakh views వచ్చాయి. దానికి నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ చెప్పాను. అలాగే ఎలా చేసుకోవాలి, ఎలా ప్రాబ్లమ్స్ తొలగించుకోవాలి, ధర్మబద్ధంగా మన ఏ కోరికైనా నెరవేరుతుంది, కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం కాబట్టి. అలాంటి 7 శనివారాల వ్రతం గురించి ఈ వీడియోలో అందరికీ ఉన్న ధర్మ సందేహాల గురించి అండ్ నా ఎక్స్పీరియన్స్, ఈ ఇయర్ నేనేమి ఎక్స్పీరియన్స్ చేశాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేయబోతున్నాను. So without further delay let's start video. దీనికంటే ముందు కొత్తగా మీరు నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. నాకు తోచినట్టు నాకు తెలిసిన దైవ సంబంధమైన విషయాలు కూడా అప్పుడప్పుడు నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే చాలామంది మంగళగౌరి వ్రతం గురించి ఇంకా కొన్ని ఇంపార్టెంట్ విషయాల గురించి కూడా చెప్పమన్నారు. కుదిరితే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకోవాలి, అలాగే మంగళగౌరి వ్రతం ఎలా చేసుకోవాలి, ఇలాంటి చిన్న చిన్న ఇంపార్టెంట్ ఏమైనా నేను చెప్పగలిగే ఉంటే నేను తప్పకుండా చెప్తాను మీతోటి. సో నాకు తెలిసినంత వరకు కనుక్కొని కూడా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను నా గురించి కొంచెం ఇంట్రడక్షన్ అయితే ఇచ్చుకుంటానండి. నా పేరు గాయత్రి శర్మ. నేను గత 8 నుంచి 9 ఏళ్లుగా 2017లో నా యూట్యూబ్ జర్నీ అనేది నేను స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నేను యూట్యూబ్లో జెన్యూన్ రివ్యూస్ ఇస్తూ వచ్చాను. నాకు సంబంధించి హెల్త్ బ్యూటీ టిప్స్ ఇచ్చేదాన్ని స్టార్టింగ్లో. తర్వాత ఏమైందంటే చాలామంది నన్ను కాపీ చేసి నా వీడియోసే చేసి వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వచ్చేటప్పటికి నేను ఒక రకమైన స్ట్రెస్ ఫీల్ అయ్యాను. సో దాంతో నేను కూడా సంథింగ్ డిఫరెంట్గా ఉండాలి, నాకేంటంటే వ్లాగ్స్ పెట్టేయడం, ఇంట్లో విషయాలన్నీ చూపించేయటం ఇలాంటివి చేత కాదు. మా ఇంట్లో కూడా అలాంటివి అసలు యాక్సెప్ట్ ఎవ్వరు చేయరు ఇంట్లో విషయాలన్నీ చూపించడానికి. మా ఇంట్లో కూడా అత్తయ్య, మామయ్య, బాబు, నేను, మా హస్బెండ్ ఐదుగురం కలిసే ఉంటాము. సో ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను నా అంతటా నేను ఎలాగైనా ఇంట్లో ఉండి వాళ్ళని చూసుకుని ఇంట్లోనే ఉండాలని నన్ను ఫస్ట్ వాళ్ళు చెప్పి మ్యారేజ్ చేసుకున్నారు. సో నేను ఎలాగైనా సంథింగ్ స్టాండ్ అవుట్ చేయాలి. నేను ఎంఎస్సి బిఎడ్ చేశాను. సో సంథింగ్ నేను ఏదన్నా అవుట్ స్టాండింగ్గా ఉండాలి అని ఎప్పుడు అనుకునేదాన్ని. సో సింపుల్గా హెల్త్ బ్యూటీ టిప్స్ చెప్పాను, బాగా క్లిక్ అయ్యాను, నన్ను అందరూ నమ్మారు అండ్ జెన్యున్ రివ్యూస్ చెప్తాను కాబట్టి. సో తర్వాత ఏం చేశానంటే నేను నా కోసం ఏదైనా సంథింగ్ డిఫరెంట్గా ఉండాలని ఒక బ్యూటీషియన్ కోర్సు, ఒక అరోమా థెరపిస్ట్ కోర్సు, తర్వాత ఒక డైటీషియన్ కోర్స్ అంటే nutritionist plus weight loss and slimming therapies అని స్పెషల్ కోర్సెస్ నేను చేశాను అనమాట. ఇలా ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన మనీ అంతా నేను యూట్యూబ్లో ఎర్న్ చేసిన దాంతోనే నా చదువు కోసం నేను ఖర్చు పెట్టుకుని మెల్లిగా పైకి గ్రో అవుతూ వచ్చాను. So at the same time మా బాబు 2007లో పుట్టాడనమాట. 17 అంటే తనకి 10 years వచ్చాక, తను కొంచెం పెద్దయ్యాక తన వర్క్ తను చేసుకుంటున్నప్పుడు నేను ఈ జర్నీ అనేది స్టార్ట్ చేశాను. సో ఇలా నా జర్నీ అనేది కొనసాగింది. నెక్స్ట్ వచ్చేసి నేనేం చెప్తున్నానంటే, అంటే కొంచెం మీరు తెలుసుకుంటే నా గురించి నేనేమి అచీవ్ చేశానో మీకు తెలుస్తుంది, మీకు నమ్మకం వస్తుంది. సో నేను కరోనాలో అసలు ఈ వేంకటేశ్వరస్వామి వ్రతం గురించి నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో విన్నాను. మా మదర్ చెప్పారు. మా మదర్ ఇంతకు ముందు చాలా చెప్తూ ఉండేవాళ్ళు, మాకు తెలుసు. కాకపోతే ఎంతసేపు మన ఫ్యామిలీ అన్నాక చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, వీళ్ళందరినీ చూసుకుంటూ ఒక జర్నీ అనేది స్టార్ట్ అయిపోతుంది. అరౌండ్ 10 years అయిపోయిన తర్వాత 10 to 12 years మా ఫాదర్ చనిపోయారనమాట. దాని తర్వాత 2018లో నేను ఈ వ్రతం ఎలాగైనా ఇంట్లోనే ఉంటాం కదా, ఏం తోచదు కదా, ఒక మంచి భక్తి పూజ చేసుకుందాము, మంచిది కదా అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు నేను ఏ కోరిక కోరుకోలేదండి. నేను అంతా బాగుండాలి, మంచిగా ఉండాలి అని చేసుకున్నాను. సో స్పెసిఫిక్గా కోరిక ఏం చెప్పుకోలేదు. అలా చేసుకుని కరోనాలో భోజనానికి ఎవ్వరూ రాలేరు ఇంటికి. సో వస్త్రదానం మాత్రం నేను ఎవరికి వాళ్ళకి ఇంటికి కొరియర్ పంపించేసి ఇంకా గుళ్ళో మాత్రం ఊరికే దండం పెట్టుకుని ఒక స్వయం పాకం ఇచ్చుకున్నాను. స్వయం పాకం అంటే తెలుసు మీకు, భోజనం ఇంటికి పెట్టలేని వాళ్ళకి మన గుడి బ్రాహ్మడు ఉంటాడు, అంటే లైక్ మన విలేజ్ కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. ఆ గుడి బ్రాహ్మడికి స్వయం పాక భోజనం ఇవ్వచ్చు. అలా ఒక్కసారి ఇచ్చి నేను ఆ వ్రతాన్ని మాత్రం లాస్ట్ ఉద్యాపన కంప్లీట్ చేసుకున్నాను. సో ఇలా చేసుకున్నాను. అలా గత 3-4 ఇయర్స్గా నేను చేసుకుంటూ వచ్చాను. కాకపోతే 10th మా బాబు 10thకి వచ్చేటప్పటికి నేను 10thలో మంచి మార్క్స్ రావాలి, బాగా తన ఫ్యూచర్ బాగుండాలని చేసుకున్నాను. తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా చేసుకున్నాను. Last year inter first year. So మీ అందరికీ తెలుసు, మా బాబుని హాస్టల్లో వేసాం, శ్రీ చైతన్య హాస్టల్లో. తను 10th వరకు సిబిఎస్ఈ అనమాట. సో సిబిఎస్ఈలో అంటే ఆడుతూ పాడుతూ 50% చదువు, 50% యాక్టివిటీస్ ఉంటాయి. ఎక్కువ తన యాక్టివిటీస్ కాన్సన్ట్రేట్ చేసేవాడు. స్కూల్ క్యాప్టెన్గా, స్పోర్ట్స్ క్యాప్టెన్గా ఇట్లా సంథింగ్ డిఫరెంట్ చేస్తూ చదువు వచ్చి 80% వచ్చిందనమాట తనకి మార్క్స్. సో మేమైతే హ్యాపీగానే ఉన్నాం, 80% ఓకే గుడ్ మార్క్స్ అని. అంటే తనకి ఇంకా వర్త్ ఉంది కానీ 80% తెచ్చుకున్నాడు, that's okay. మేము ఫోర్స్ స్ట్రెస్ చేయదలుచుకోలేదు. That to CBSE. SSC అయితే వాళ్ళు తోముతారు, రుద్దుతారు, ఎక్కువ మార్క్స్ కూడా వస్తాయి. సో ఇది వచ్చేసి 80% ఓకే అనుకున్నాము. But inter first year last year మీ అందరికీ తెలుసు, నేను ఏడ్చాను కూడా హాస్టల్లో వేశాడని, చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు ఫీల్ అవ్వకండి అని. సో ఎనీవేస్ ఒక ఇయర్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. తను స్ట్రెస్ ఫీల్ అయ్యాడు, మేము స్ట్రెస్ ఫీల్ అయ్యాము. ఫైనల్గా ఇప్పుడు సెకండ్ ఇయర్ తెచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న శ్రీ చైతన్య కాలేజ్కి షిఫ్ట్ చేసేసాం ఎంపీసీలో. So we are happy now. తనకి చదువు ఇప్పుడు నేను చెప్తాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నేను 7 శనివారాల వ్రతం చేసుకున్నాను. ఎందుకు చేసుకున్నానంటే తన చదువు బాగుండాలి, తనకి చదువుకోవాలి అనే మోటివేషన్ అనేది రావాలి. ఎందుకంటే ఎంత ఫోర్స్ చేసినా ఎవరికి వాళ్ళే చదువుకోగలుగుతారు. ఎందుకంటే మంచి కాలేజ్ చూపించినా, చుట్టుపక్కల సర్కిల్ చూపించినా కూడా వాళ్ళకి రావాలి. సెల్ఫ్ స్టడీ అనేది వస్తేనే వాళ్ళ వర్త్ అనేది ప్రూవ్ అవుతుంది. సో నేను దానికోసమే తనంతట తనకు చదువుకోవాలనేది రావాలని చెప్పి నేను బాగా దండం పెట్టుకుని పూజ చేసుకున్నాను అనమాట వెంకటేశ్వర స్వామికి. సో తనకి ఫస్ట్ ఇయర్లో 92% వచ్చాయి. నేను చాలా హ్యాపీ. ఇది ఎలా ఉంటుందంటే కంప్లీట్గా దేవుడి మీద నేను నమ్మాను, కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే హార్డ్ వర్క్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా హార్డ్ వర్క్ ఉండాలి, లక్ ఉండాలి. ఈ రెండు పాయింట్స్ మీదే మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. హార్డ్ వర్క్ మా బాబు చేశాడు, తనను వదిలిపెట్టి ఉండి మేము కూడా కొంచెం బాధపడ్డాము, అది మేము కూడా స్ట్రెస్ తీసుకున్నట్టే. సెకండ్ థింగ్ వచ్చేసి తనకి కష్టపడ్డాడు, లక్ చూసారు, ఆ లక్ కోసం నేను పూజ చేసుకున్నాను. అంటే ఏంటి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మార్క్స్ కోసం కూడా పూజ చేసుకుంటారా అంటే తన వర్త్కి తగ్గ మార్క్స్ రావట్లేదని నా ఉద్దేశం. సో 10thలో 80% సిబిఎస్ఈలో తెచ్చుకున్న పిల్లగాడు. సో ఇప్పుడు వచ్చి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 92% తెచ్చుకున్నాడు. ఇది డ్రాస్టిక్ చేంజ్ అనే చెప్పాలి. తనకి ఇంకా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి తను చదువుకుంటూ చదువుకుంటూ చదువుకుంటూనే ఉన్నాడు, ఇంకొక యాక్టివిటీ లేదు తనకి. సో 10th వరకు అన్ని యాక్టివిటీస్లో ఉన్న పిల్లగాడు ఇట్లా సడన్గా చేంజ్ అవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది నా ఫస్ట్ ఇయర్ ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో లాస్ట్ ఇయర్ నేను పూజ చేసుకున్న దాని ఎఫెక్టేనని నేను భావిస్తాను. సో ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా నేను పూజ చేసుకుంటున్నాను. రేపు శ్రావణ శనివారం ఫస్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ శనివారం. ఈ పూజ మీరందరూ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చాలా మంది నెంబర్ ఆఫ్ మెసేజెస్ పెట్టారు. సో ఏంటంటే వాళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్ క్లారిఫై చేస్తూ వాళ్ళకి ఏమేం చేయాలి, ఎలా చేసుకోవాలని చెప్పడానికి వీడియో చేస్తున్నాను. నేను కూడా చేసుకుంటాను. నెక్స్ట్ శనివారం కుదిరితే, ఆ రోజు కుదరకపోయినా సండే అయినా నేను ఎలా చేసుకున్నాను ఏంటి అని మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతం చాలా క్వశ్చన్స్ ఇచ్చారు అసలు ఈ 7 శనివారాల గురించి. నేను రాసుకున్నాను కూడా క్వశ్చన్స్ అన్ని కూడా. దాదాపు 25 to 50 questions నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను వీడియో టైంని బట్టి. వెంకటేశ్వర స్వామి వ్రతమే ఎందుకు, ఎన్నో ఉన్నాయి పూజలు, వ్రతాలు, కోరికలు అంటే కలియుగ వైకుంఠం తిరుపతి. ఇప్పుడు ప్రత్యక్ష దైవం ఏంటంటే కలియుగానికి వెంకటేశ్వర స్వామి అల్టిమేట్ గాడ్ అనే చెప్పాలి. సో కాబట్టి ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అని అందరూ కోరుకుంటారు వెంకటేశ్వర స్వామి. ఏంటంటే తనని ఏమైనా ఆపదలో ఉన్నానో కాపాడమని కోరుకుని ముడుపు కట్టుకుంటే తప్పకుండా అది నెరవేరుతుంది. 99.99% ఇప్పటికీ చాలా మంది నెరవేరుతుంది కాబట్టే ఎక్కడా లేనంత జనం తిరుపతిలో ఉంటారు. ఇది మీరు యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. అందుకనే నేను 7 శనివారాల వ్రతం వెంకటేశ్వర స్వామికి చేసుకుంటాను. ఎందుకే శ్రావణ మాసం అంటే శ్రావణ మాసం శనివారం చాలా ఇష్టం స్వామికి, అందుకనే శ్రావణ శనివారం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఒకవేళ ఫస్ట్ శనివారం మీకు అడ్డు పీరియడ్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే సెకండ్ శనివారం అయినా శ్రావణ మాసంలో ఏదో ఒక శనివారం స్టార్ట్ చేసి కంటిన్యూ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ముడుపు ఎలా కట్టుకోవాలి, ఏమేం కోరికలు చెప్పుకోవాలి, ఇది సెకండ్ క్వశ్చన్. సో ముడుపు వచ్చేసి ఒక వైట్ క్లాత్ తీసుకోండి, మీకు అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతాయి. వైట్ క్లాత్ని పసుపు కలిపిన వాటర్లో ముంచి చక్కగా ఆరేయండి, అది ఆరిపోతుంది. ఇప్పుడు ఈ ముడుపు క్లాత్లో మీరు ఇంత సైజ్ తీసుకోండి, ఒక కర్చీఫ్ లాగా. సో దాంట్లో ఏంటంటే కొంచెం పసుపు కుంకుమ చిన్న ప్యాకెట్లో కట్టి వేసుకుని, తర్వాత కాస్త వక్క తర్వాత ఇలా మీకు ఇంపార్టెంట్ వస్తువులు ఉంటాయి కదా, వాటితో పాటు 116 రూపాయలు పెట్టుకోండి. సో దీంట్లో ఏంటంటే మీ కోరిక ఒక చిన్న పేపర్ మీద రాసి దాంట్లో పెట్టుకుని ముడుపు కట్టుకోండి చాలు. సో చాలా వేస్ ఉంటాయి, అవన్నీ చెప్పినా అర్థం కావు. మీకు కుదిరితే లాస్ట్ వీడియో చూడండి, నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో కూడా, దాంట్లో కూడా ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో ఇది వచ్చేసి ముడుపు ఈ విధంగా కట్టుకుని వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి ఎప్పుడైనా పూజ ఎలా చేసుకోవాలి అంటే కోరికలు ఏమేమి పెట్టుకోవాలో చెప్తాను. కోరికలు పెళ్లి కాని వాళ్ళు, చదువు కోసం, ఉద్యోగం కోసం, ఏ కోరిక గురించి అయినా మీరు దాంట్లో చిన్న స్లిప్లో రాసేసి 116 పెట్టుకుని మొక్కు ముడుపులాగా కట్టుకుని పక్కన పెట్టుకోండి. 3 సార్లు ముడివేయండి దాన్ని. అది ఇంకా మీరు తిరుపతి వెళ్ళేదాకా తీయద్దు, తిరుపతి హుండీలో మాత్రమే వేసుకోవాలి. సెకండ్ థింగ్ వచ్చేసి ఏ దిక్కును పెట్టుకోవాలి, అసలు ఎలా చేసుకోవాలి పూజని చాలా మంది అడుగుతున్నారు. దేవుడి గుళ్ళో పెట్టుకోండి. 7 వారాలు దేవుడి గుళ్ళో ఒక చిన్న వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుని అందులో పెట్టుకుంటే ఆ ముడుపు ఇంకా కదలపరు, కాబట్టి దేవుడి గుళ్ళోనే పెట్టుకోండి. థర్డ్ క్వశ్చన్, కలసం గురించి అడిగారు చాలా మంది. కలసం ఎలా పెట్టుకోవాలి, అసలు కలసం పెట్టుకోకుండా పూజ చేసుకోవచ్చా? ఏంటంటే కలశం అనేది మనం ఆ కలసం కింద ఉండే చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు రాగి, ఇత్తడి, వెండి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి. అండ్ దాంట్లో మనం కొంచెం వాటర్ పోసి పసుపు, కుంకుమ, అక్షంతులు వేసి దాని మీద కొబ్బరికాయ పెట్టుకుని, కొబ్బరికాయకి నామం పెట్టుకుని వెంకటేశ్వర స్వామిది, దాని మీద ఏదో ఒక కొత్త బ్లౌజ్ పీస్ వేసుకోండి, వేసి పెట్టుకోండి. కొంతమంది ఇలా పెడతారు, కొంతమంది ఇలా కూడా ఒక ముడిలాగా వేసి దాని మీద పెట్టుకోవచ్చు. ఇలా కలశం పెట్టుకోవాలి, చాలా సింపుల్. మీ ఇంట్లో ఆనవాయితీ లేకపోయినా కలశం పెట్టుకోవచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. ఇప్పుడు స్టార్ట్ చేయండి, అస్సలు తప్పు లేదు. సో థర్డ్ థింగ్ వచ్చేసి కలశం పెట్టుకోకుండా పూజ చేసుకోవచ్చు. ఆ కలశంలో ఎప్పుడైనా మనం చదివే మంత్రాలు ఉంటాయి కదా, ఆ మంత్రశక్తి అంతా జలంలోకి వస్తుంది. మనం శనివారం వ్రతం చేసుకుని సాయంత్రం కూడా దీపం పెట్టుకున్నట్లయితే ఆదివారం ఆ కలశాన్ని తీసేయాలి. ఆ కలశాన్ని తీసేసి ఏం చేయాలి అంటే కొబ్బరికాయ నెక్స్ట్ డే దేవుడి ముందే నైవేద్యంగా కొట్టేసుకోండి, ఎందుకంటే 1 వీక్ పాడైపోతుంది కాబట్టి. కొత్త బ్లౌజ్ పీస్ మాత్రం 7 వారాలు మీరు పెట్టుకోవచ్చు. ఇవన్నీ క్వశ్చన్స్ వేశారంటే దానికి ఆన్సర్స్. నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఏం చేయాలి, ఆ కలశంలో వాటర్ మనందరం తల మీద చల్లుకోవాలి. మనం రోజంతా చేసిన మంత్రశక్తి అంతా వాటర్లోకి వస్తుంది. మనం చల్లుకోగా మిగిలిన వాటర్ తులసి చెట్లో కానీ ఏదైనా చెట్టు మొదల్లో కానీ వేయండి. నెక్స్ట్ వచ్చేసి పిండి దీపాలు ఎలా పెట్టాలి, ఏం చేయాలని అడిగారు. పిండి దీపాలు అంటే బియ్యం పిండిలో కొంచెం బెల్లం, ఆవు నెయ్యి వేసుకుని పిండి పట్టించుకుని పెట్టుకోండి. ఎప్పటికప్పుడు తడిపిండి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఆ ప్రాసెస్ అంతా చాలా మంది చేయించుకోలేరు. కొత్త బియ్యం పట్టించుకుని పక్కన పెట్టుకోండి, 1 కేజీ 7 వారాలు దాన్ని వాడుకోండి. జస్ట్ ఆవు పాలు, ఆవు నెయ్యి, కొంచెం బెల్లం వేసుకుని కొంచెం వాటర్ తోటి అది పిండి ముద్దలు ముద్దలుగా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆ పిండి ఏంటంటే త్వరగా కారిపోతుంది, దానికోసం చిన్న చిన్న మనకి ఇత్తడివి దొరుకుతాయి రౌండ్వి, దాంట్లో ఆ పిండి లోపల పెట్టేసి క్లోజ్ చేసేస్తే చిన్న దీపాలు పెట్టుకోవచ్చు. ఎన్ని ఒత్తులు వేయాలి, 2 or 3 వేసుకోవచ్చు, మరి ఒకటి మాత్రం వేయకండి, 2 వేసుకుంటే కరెక్ట్.
ఆ పిండి దీపాల్లో. సో ఎన్ని పెట్టాలి పిండి దీపాలు? 7 పెట్టాలి. 7 అనే సంఖ్య వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం, 7 కొండల వాడు అంటాడు కాబట్టి 7 దీపాలు మీరు పెట్టాలి. ఒక్కొక్క దీపంలో 2 ఒత్తులు వేసుకోండి. పిండి దీపాలు పూజ ఎప్పుడైతే చేసుకుంటున్నారో, వ్రతం ఎప్పుడైతే చేసుకుంటున్నారో అప్పుడు వెలిగించుకోవాలి. సో వెలిగించుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం పెట్టక్కర్లేదు. మీరు ఒక పూట వ్రతం చేసుకునేటప్పుడు, వ్రతం పొద్దున కానీ సాయంత్రం కానీ చేసుకుంటారు కదండి. సో వ్రతం చేసుకున్నప్పుడు 7 దీపాలు పెట్టుకుని వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని పూజ చేసుకోవాలి. తర్వాత సాయంత్రం పెట్టుకోకర్లేదు పిండి దీపాలు, ఒక్కసారి వ్రతం చేసుకునేటప్పుడు పెట్టుకుంటే చాలు. కానీ పొద్దున సాయంత్రం దీపాలు అయితే వెలిగించుకోవాలి. మామూలు దీపాలు అటు ఇటు పెట్టుకునే దీపాలు సాయంత్రం పూజలోకి వెలిగించుకోండి చాలు. నెక్స్ట్ వచ్చేసి పిండి దీపాలు ఏం చేయాలి? పిండి దీపాలు చాలా మంది వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయకపోతే వేరే వాళ్ళు వచ్చి ఆన్సర్ చేస్తున్నారు, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా. నేను చాలా వరకు డిలీట్ చేశాను, తప్పు చెప్పకూడదు కదండి, మీకు తెలిసింది మీరు చెప్పడం కరెక్ట్ కాదు కదా. నేను తెలుసుకుని చెప్తున్నాను, మా వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్న పూజారి గారిని తెలుసుకుని చెప్తున్నాను నేను ఇవన్నీ, కాబట్టి అవన్నీ డిలీట్ చేశాను. ఒకవేళ మీరు ఏమైనా ఫీల్ అయ్యి ఉంటే I'm very sorry. So పిండి దీపాలు ఏం చేయాలి అంటే ఆవుకు పెట్టాలని చెప్పారు. ఆవుకి నువ్వుల నూనె, పిండి దీపాలు కంపల్సరీ నువ్వుల నూనె వేయాలి, ఎందుకంటే శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి వెంకటేశ్వర స్వామికి నువ్వుల దీపాలే పెట్టాలి కాబట్టి ఆ రోజు అవన్నీ తీసుకెళ్ళి ఆవుకు పెడితే దానికి మందం చేసి దానికి ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ పాపం మనకు వస్తుంది. ఎప్పుడైనా పిండి దీపాలు ఆ రోజు పూజ అయిపోగానే నెక్స్ట్ డే ఏం చేయాలంటే, ఎక్కడైనా మీ దగ్గర చెట్టు మొదళ్ళు ఉంటే, చెట్లు కూడా చచ్చిపోతాయండి. యాక్చువల్గా ఎక్కువ ప్లేస్ ఉండేది ఇంతకుముందు అందరి ఇళ్లల్లో, ఏదైనా ఒక చెట్టు మొదల్లో దాన్ని పాతేస్తే, లైక్ మట్టి తీసేసి దాంట్లో పెట్టేసి క్లోజ్ చేసేస్తే అవి అందులో కలిసిపోతుంది మట్టిలో. అలాగే చేయాలి, ఏ ఆవుకి మీరు పెట్టద్దు, అది చాలా తప్పు, ఎందుకంటే వాటికి ప్రాబ్లం వస్తే మనకి పాపం అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిండి దీపాల గురించి అన్నీ చెప్పేశాను. 7 పెట్టాలా అంటే కంపల్సరీ 7 పెట్టుకుని చేసుకోవాలండి. చాలా సింపుల్ థింగ్. మీరు పొద్దున్నే 4ంటికి లేస్తే ఈ పూజ 7 లోపు మీరు చేసేసుకోవచ్చు. ఏదైనా ఒక చిన్న నైవేద్యం తయారు చేసుకుని చేసేసుకోవచ్చు. నైవేద్యంగా ఏం పెట్టచ్చు అంటే మీరు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, అరటిపళ్ళు నైవేద్యం పెట్టచ్చు, ఏదన్నా ఒక చిన్న ఇంత పులిహోర కానీ పాలు కానీ పెట్టుకుని, లేదా మీరు మహానైవేద్యం అయిపోయాక అంటే ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, ఆ అన్నాన్నే నైవేద్యంగా మీరు సమర్పించవచ్చు, మీరు ఏవి చేసే ఓపిక లేకపోతే మీకు. సో నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుంది వ్రతంలో. నెక్స్ట్ వచ్చేసి కలశం క్లాత్ ఎట్లా పెట్టాలి నేను చెప్పాను కదా, దాన్ని ఏం చేయాలంటే 7 వారాలు అదే క్లాత్ మీరు యూజ్ చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మీరు కుదిరితే మీరు కుట్టించుకుంటే మీకు మంచిది ఆ బ్లౌజ్ పీస్. ఈ వ్రతం చేసేటప్పుడు నాన్ వెజ్ తినచ్చా? చాలా మంది అడుగుతున్న క్వశ్చన్. వ్రతం చేసేటప్పుడు జీవహింస పనికిరాదండి. నాన్ వెజ్ అంటే ఒక ప్రాణిని హింసించి దాన్ని తింటున్నట్టు కదా. సో దయచేసి నాన్ వెజ్ తినద్దు. 7 వారాలు తినద్దా అంటే తినకపోతే చాలా మంచిది. ఒక ప్రాణికి నష్టం చేయకుండా మనం ఉంటున్నాం కాబట్టి ఆ పాపం కూడా మనకి తగ్గుతుంది. నెక్స్ట్ ఇంట్లో వాళ్ళు తింటే ఏం చేయాలి? వాళ్ళు ఇంట్లో మాత్రం వండకండి. ఒకవేళ వాళ్ళు బయట తెచ్చుకుని తింటామంటే అలో చేయండి, మీరైతే ఏమీ ముట్టుకోవద్దు వాటిని.
మీ ఇంట్లో చేయట్లేదు, వాళ్ళు తింటే తిన్నారు. కొంతమంది వాళ్ళు వినరు, ఇంట్లో వాళ్ళ మాట, పూజ చేసుకుంటున్నాను తినద్దు అన్నా వినరు. కాబట్టి వాళ్ళని వదిలేసేయండి. పూజ చేసుకునే వాళ్ళు మాత్రం తినకుండా ఉండండి, వండకుండా ఉండండి. 7 వారాలు కూడా మీకు నిజంగా ప్రాబ్లం ఉంటే, నా ప్రాబ్లం సాల్వ్ కావాలి అనుకుంటే తప్పకుండా ఇది అవాయిడ్ చేయండి నాన్ వెజ్. ఒక 7 వారాలు తినకుండా ఉండలేరా అండి? మీకోసం, మీ కోరిక కోసం మీరు తినలేకుండా ఉండలేరా? సో ఇది వచ్చేసి యూఎస్లో ఉంటామండి, భోజనం పెట్టాలా, ఎవరైనా పిలవటానికి ఎవరు ఉండరు. నేనేం చెప్తానంటే పూజ అయిపోగానే మీకు నిజంగా 99% నా కోరిక 100% తీరాలి అనుకుంటే ఎవరో ఒక మనిషిని, ఇంట్లో పనమ్మాయి అవ్వచ్చు, లేకపోతే మీ అమ్మ కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, మీ అత్తగారు మామగారు, అత్తగారు మామగారు వద్దులేండి, మన ఫ్యామిలీ అవుతారు, అమ్మా నాన్నలకి పెట్టచ్చు. మీరు బయట వాళ్ళకి ఎవరికైనా మీరు పెట్టచ్చు. సో ఏంటంటే మీ ఇంటి పేరున్న వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి పెడితే మంచిది, అంతకంటే ఇంకేం లేదు. కంపల్సరీ పూజ పొద్దున్నే చేసుకున్నప్పుడు మధ్యాహ్నం వాళ్ళకి భోజనం పెడితే పూజ కంప్లీట్ అయినట్టు. తర్వాత మీరు సాయంత్రం వరకు ఉపవాసం ఉండండి, పాలు పళ్ళు తిని సాయంత్రం దేవుడికి నైవేద్యం పెట్టుకుని ఏదన్నా టిఫిన్ కానీ అన్నం కానీ మీరు తినచ్చు. తర్వాత భోజనం ఇంటికి పిలిచి పెట్టలేం, చాలా మంది ఇంట్లో ఎలో చేయరండి ఇవన్నీ. సో ఏం చేయాలి? నేనేం చెప్తానంటే నేను కూడా ఇంతే చేసుకుంటాను. ఒక్కసారి పర్ఫెక్ట్గా అందరి ఇంటికి పిలిచి చేసుకుని ప్రతి సంవత్సరం చేస్తామంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతుంటారు చాలామంది. చక్కగా స్వయం పాకం అంటే ఆకుకూర, తోటకూర, ఒక కొబ్బరికాయ, తర్వాత కందిపప్పు, రైస్ మీరు ఎంత ఇవ్వదలుచుకున్నారో ఒక మనిషికో ఆ ఫ్యామిలీకో సరిపోయేంత రైస్, తర్వాత చింతపండు, ఉప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ కూరలు మీరు ఇంకేమైనా పెట్టదలుచుకుంటే టమాటోలు, ఇలా ఆనియన్ మాత్రం పెట్టద్దు. ఇవన్నీ పెట్టేసి పెరుగు, ఆవు నెయ్యి కూడా పెట్టాలి. ఇవి పెట్టేసి ఒక భోజనం ఒక మనిషికి పెడితే ఎలా ఉంటుంది, కొంచెం బెల్లం ఒక కూడా పెట్టండి స్వీట్ పెట్టినట్టు. సో ఇలా పెట్టేసి కొంచెం ఒక దక్షిణ కూడా పెట్టండి. దాంట్లో ఏమైనా తగ్గితే వాళ్ళు దాంతో అడ్జస్ట్ చేసుకునేటట్టు ఒక 100 రూపాయలు, ఒక 11 రూపాయలు సంథింగ్ ఎంతో కొంత పెట్టేసి దక్షిణ రూపంలో పెట్టి ఒక పండు తాంబూలం పెట్టేసి బ్రాహ్మడికి ఇచ్చుకోండి. బ్రాహ్మడు సాటిస్ఫై అవటానికి మీరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి, లేదా స్వయంపాకం ఇచ్చి దండం పెట్టి స్వయంపాకం ఇస్తున్నాము, వ్రతం చేసుకున్నామని చెప్పేస్తే సరిపోతుంది. ఇది భోజనం పెట్టలేని వాళ్ళు యుఎస్లో ఉన్న ఏదో ఒక గుడి ఉంటుంది, ఆ గుడికి ఒక బ్రాహ్మడు ఉంటాడు కాబట్టి వాళ్ళకి అలా ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా పూజను కంప్లీట్ చేసుకుని సాయంత్రం కూడా మళ్ళీ మీరు దీపం పెట్టుకోండి. పొద్దున్న చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా, ఇది కూడా క్వశ్చన్ ఉంది. పొద్దున చేసుకుంటే మంచిది. 4ంటికి లేచి స్నానపానాలు చేసుకుని మీరు ఇల్లు శుభ్రం చేసుకుని పూజ ముందు రోజే రెడీ అవుతారు కాబట్టి పూలు ఆకులు అన్నీ తెచ్చుకుని పొద్దున్నే చేసుకుని పిండి దీపాలు చేసుకోండి, కలశం పెట్టుకోండి, నైవేద్యం పెట్టుకోండి, అంతే కదండి. సో ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షోడశోపచార పూజ అంటే ఏంటి, అసలు వ్రతం ఎలా చేసుకోవాలి, వీటి బుక్స్ ఏమన్నా ఉంటాయా? 7 శనివారాల వ్రతం అని ఒక బుక్ ఉందండి, ఇంటర్నెట్లో కూడా మీకు దొరుకుతుంది. అమెజాన్ లింక్ కుదిరితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ బుక్ని మీరు తెచ్చుకుని దానికి తగ్గట్టు చేసుకోవచ్చు. నేనేం చేసుకుంటానంటే నేను 7 శనివారాల వెంకటేశ్వర వ్రతం చేసుకుంటాను. వెంకటేశ్వర స్వామి వ్రతం డిఫరెంట్. తిరుమలలో భక్తుడికి వెంకటేశ్వరుడే స్వయంగా చెప్పింది, వెంకటేశ్వర వ్రతం అన్నమాట. ఈ వెంకటేశ్వర వ్రతంలో 5 చాప్టర్స్ ఉంటాయి. నేను ఇదంతా పీడిఎఫ్ రూపంలో తీసి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. సో ఫ్యూచర్లో కుదిరితే బుక్స్ లాంటివైనా ప్రింట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను అవేం చేయలేకపోతున్నాను. పీడిఎఫ్ మాత్రం మీకు ఇస్తాను. లేదా మీకు నండూరి ఛానల్లో మీరు వెళ్ళి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకున్నా మీకు పర్వాలేదు, నండూరి గారి ఛానల్లో దొరుకుతాయి. తర్వాత షోడశోపచార పూజ అంటే ఏంటి, అసలు పూజ ఎలా చేసుకోవాలి? పూజలో ఏం లేదండి, కలశం పెట్టుకున్నాం, దీపాలు వెలిగించుకున్నాం, స్వామిని ఆహ్వానించాం. ఒకటి ఆహ్వానించడం, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, ఇలా చెప్పుకోవచ్చు. షోడశోపచార పూజ ప్రతిదానికి శ్లోకం మీరు చదవకపోయినా పర్వాలేదు. 16 ఉపచారాలు ఉంటాయి. స్వామివారిని పిలిచాం, కాళ్ళు కడిగాం, నీళ్ళు ఇచ్చాం, భోజనం పెట్టాం, దీపం చూపించాం, ధూపం చూపించాం, ఇలా ఉంటాయన్నమాట 16. ఆ 16 ఉపచారాలు చేసుకుని అలివేలు మంగ అమ్మవారు, పద్మావతి అమ్మవారు, వెంకటేశ్వరుడు, లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుని, కథ చదువుకుని నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే పూజ, ఎందుకంటే ఇంకేం ఉండదు పూజలో. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నట్టే ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతంలో అష్టదిక్పాలకుల్ని వీళ్ళందరినీ పిలుస్తాం, అది కూడా ఏముండదు ఇందులో. సింపుల్గా స్వామివారిని అమ్మవారిని వచ్చినట్టు భావించి వాళ్ళకు షోడశోపచార పూజ చేసేసి అష్టోత్తరం చదువుకుని నైవేద్యం పెట్టడమే. తర్వాత ఏమైనా తప్పు చేస్తే భయమని మేము పూజ చేసుకోవట్లేదు. స్వామి ఎప్పుడు అలా అనుకోడండి. ఇప్పుడు మన అమ్మ ఉన్నారు, మన ఇంట్లో అమ్మ మనం ఏమైనా తప్పు చేస్తే ఏం చేస్తారండి? సరిదిద్ది మళ్ళీ మంచి దారిలో పెట్టడానికి ట్రై చేస్తారు. అంతేగాని దేవుడేం శాడిస్ట్ కాదు, దేవుడు అలాంటివి ఏమీ చేయడు. తప్పు జరుగుతుందని ఎందుకు భావిస్తున్నారు? సరైన పద్ధతి తెలుసుకుని మీరు చేస్తే దాంట్లో ఏమైనా చిన్న మిస్టేక్స్ ఉంటే లాస్ట్లో ఒక పద్యం కూడా ఉంటుంది, పొరపాట్లు జరిగితే క్షమించు తండ్రి అని చంపలు కూడా వేసుకుంటాము ప్రదక్షిణ నమస్కారం చేసేటప్పుడు. కాబట్టి అలాంటివి ఏమి ఉండదు, భయపడకండి. మీకు నిజంగా పూజ చేసుకోవాలని ఉంటే తప్పకుండా ఒకసారి ఏదన్నా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే వాళ్ళు కూడా మీకు గైడ్ చేస్తారు. అయినా నేను 99% ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నానండి. మీరు చక్కగా బుక్ తెచ్చుకుని పూజ చేసుకోవచ్చు 7 శనివారాల వ్రతం, లేదా వెంకటేశ్వర వ్రతం అన్న పీడిఎఫ్లు మీకు ఆన్లైన్లో కూడా దొరికిపోతాయి. జస్ట్ డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే రాసుకోండి, చక్కగా రాసుకుని పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి తిరుపతే వెళ్ళాలా? తప్పకుండా తిరుపతి వెళ్తే మంచిదండి. ఎందుకంటే స్వామి స్వయంభూగా వెలిసింది తిరుపతిలో. ఎక్కడా లేడా స్వామి, అన్ని చోట్ల ఉన్నాడు కదా, అన్ని చోట్ల ప్రతిష్టలు కదా అవి. ఒరిజినల్గా తిరుపతిలో వెలిసాడు స్వామి కాబట్టి ఒక్క తిరుపతికి ధర్మ దర్శనం చేసుకునే చాలు కదండి, టికెట్లు దొరకపోయినా. పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకి కూడా సపరేట్గా లైన్స్ ఉంటున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా తిరుపతి వెళ్ళండి. 7 వారాలు నిష్టగా పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత తప్పకుండా తిరుపతి వెళ్ళి ఈ మొక్కుని అందులో వెయ్యండి. సో మీ కోరిక కంప్లీట్ అవుతుంది అప్పుడు. తర్వాత బ్రహ్మచర్యం పాటించాలా. ఎప్పుడైనా వ్రతం చేసుకున్నప్పుడు భూశయనం అంటే కింద చాప వేసుకుని పడుకోవటం, బ్రహ్మచర్యం పాటించడం ఇంపార్టెంట్. కాకపోతే చేయలేని వాళ్ళు అవాయిడ్ చేయండి.
నెక్స్ట్ 6th వీక్లో అడ్డం వచ్చింది, 7th వీక్లో అడ్డం వచ్చింది, 3rd week వచ్చేసింది, ఇట్లా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎప్పుడైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా పిల్లలైనా అంటే పెళ్లి కాని వాళ్ళైనా చేసుకోవచ్చు అని చాలా మంది క్వశ్చన్లు వేస్తారు. ఎవరైనా చేసుకోవచ్చు అండి, పెద్దవాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే అమ్మాయిలకి మాత్రం 50 years లోపు వాళ్ళకి మాత్రం, ఆడవాళ్ళకి పీరియడ్స్ వస్తాయి కాబట్టి మీకు ముందే తెలుస్తుంది ఈ వారం పీరియడ్స్ వస్తుందని, ఆ వారం ఆపేయండి. లేదు మాకు పీరియడ్ ఎప్పుడు వస్తుందో తెలియదు అంటే నేనేం చేయలేను. సో ఆ వారం మాత్రం పీరియడ్ వచ్చిన వారం మాత్రం ఆపేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేయండి కంపల్సరీ. పీరియడ్ ఒక్కటే దీనికి బ్రేక్ వేయటానికి అనమాట. ఇంకా ఏ కారణం మీరు చెప్పొద్దు. అంటే నాకు అక్కడ కుదరదు, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం, ఇక్కడ ఉంటాం, ఎక్కడైతే ఒక వారం పూజ చేసుకుంటున్నారో 7 వారాలు అక్కడే చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరికాయ నెక్స్ట్ డే కొట్టుకోమని చెప్పాను. కొట్టి నైవేద్యం పెట్టుకుని మీరు మామూలుగా వాడుకోవచ్చు. పూజా మందిరంలో పెట్టాలి కంపల్సరీ, పూజా మందిరంలోనే పెట్టుకోండి. విడిగా పెట్టుకుని పూజ చేసుకుంటామంటే మీ ఇష్టము. ముడుపు మాత్రం పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర మాత్రమే పెట్టండి. ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా, పొద్దున్నే వ్రతం చేసుకోండి, సాయంత్రం కూడా ఊరికే దీపం పెట్టుకోండి. పిండి దీపాలు పొద్దున్నే పెట్టుకోండి. తర్వాత పెళ్లి కాని వాళ్ళు చేయొచ్చా, ఆడమగ ఎవరైనా చేయొచ్చా? ఎవరైనా చేయొచ్చండి. ఇది ఆల్మోస్ట్ 25 minutes video అయిపోతుంది. సో నేను వచ్చేసి 7 శనివారాల వ్రతం బుక్ ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. అలాగే వెంకటేశ్వర స్వామి వ్రతం PDF ఎక్కడన్నా ఉంటే మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని, ఇది ఒక కథ ఉంటుంది, అది 5 కథలు ఉంటాయి, ఈ మొత్తం కలిపి చదువుకోవచ్చు. నేనైతే అలాగే చేసుకుంటాను. దీంట్లో 7 శనివారాల వ్రతం ఏంటంటే శనీశ్వరుడికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు, నల్లని వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటారు, అంతకంటే ఏముండదు దీనికి దానికి డిఫరెన్స్. వెంకటేశ్వర స్వామి 7 వ్రతం అనేది 7 శనివారాలు చేసుకుంటే చాలా మంచిది. పూజ అయిపోయాక ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి ట్రై చేయండి. వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. విడిగా కూడా చెప్తారు 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిదని. సో ఈ పూజ చేసుకున్నప్పుడు చివర్లో ఏంటంటే శనీశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు చిన్న చిన్న ఉంటాయి, అవి కూడా చదువుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే శనీశ్వరుడికి ఒక్కరోజు పూజ చేస్తే నాకు కూడా పూజ చేసినంత పుణ్యం అని వెంకటేశ్వర స్వామి అభయం ఇచ్చాడనమాట. సో అందుకనే 7 శనివారాలు మనం శనీశ్వరుని కూడా తలుచుకుని పూజ చేసుకున్నట్లయితే పూజలో నువ్వులు ఉండ మాత్రం తప్పకుండా నైవేద్యం పెట్టాలండి. దీంట్లో ఇది ఫార్మాలిటీ కంపల్సరీ. చిమ్మిలి ఉండ పెట్టాలి. జస్ట్ నువ్వుల్ని కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు, అవి నెల రోజులు నిల్వ ఉంటాయి. దాన్ని ఏంటంటే ప్రతి వారం కొంచెం తీసుకుని కొంచెం గ్రైండ్ చేసేసి కొంచెం బెల్లం తరుక్కుని దాంట్లో వేసి రెండు కలిపి మిక్సీ వేయండి. చిన్న చిన్న ఉండలు 7 చేసుకోండి. తర్వాత నెక్స్ట్ నైవేద్యంలో ఇంకేం పెట్టాలి అంటే 7 నల్లటి పళ్ళు పెట్టాలి. 7 నల్లటి పళ్ళు ఎక్కడ దొరుకుతాయి మనకి? ద్రాక్ష ఉంటుంది, నల్ల ద్రాక్ష. అవి మాత్రం ఒక 7 తెచ్చి స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఎందుకంటే శనీశ్వరుడికి నలుపు ఇష్టం కాబట్టి నల్లటి పళ్ళు పెట్టండి, నువ్వులు ఉండ పెట్టండి. ఇంకా మిగిలింది నేను చెప్పాను కదా, పాలు, పళ్ళు, కొబ్బరికాయ మీ ఇష్టం. అలాగే నైవేద్యం కూడా మహానైవేద్యం మీద అన్నం, పప్పు, పెరుగు లాంటిది మినిమం ఉండాలి. లేదా ఇంకా మేము చక్కెర పొంగల్ చేస్తాం, పులిహోర చేస్తామంటే మీ ఇష్టము. లేదా వెంకటేశ్వర స్వామికి కూడా సత్యనారాయణ స్వామి లాగా ప్రసాదం కొంచెం బొంబాయి రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ వేయించేసి దాంట్లో కొంచెం పంచదార పౌడర్ వేసేసి ఇలాచీ పౌడర్ వేసి దాన్ని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. కానీ కంపల్సరీ వ్రతం అయిపోగానే మహానైవేద్యం మాత్రం పెట్టండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ 7 శనివారాల వ్రతం. మీరు కూడా తప్పకుండా ఈ శనివారం నుంచి స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు కూడా మంచి జరగాలి. మీ ధర్మబద్ధమైన ఏ కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది, తప్పకుండా చేసుకోండి. చాలా మంది నేను చాలా శనివారాలు చేశానండి, నా కోరిక తీరలేదని కూడా అడుగుతున్నారు క్వశ్చన్. ఒకటి ఏంటంటే కర్మ అనేది ఉంటుందండి, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది కర్మ సిద్ధాంతం అని మనకి భారతీయులకు ఉంది మన ధర్మంలో. ఒక్కొక్కసారి మనిషి ఫెయిల్ అవుతాడండి, అది కామన్. కాకపోతే మనం అనుభవించాల్సినవి అనుభవించినా కూడా దేవుణ్ణి మర్చిపోకుండా నమ్మి ఉన్నట్లయితే నెక్స్ట్ ఈ సంవత్సరం మీరు తప్పకుండా మంచిగా నమ్మి ఇంకా ఎక్కువ నమ్మకంతో చేసుకోండి. గాయత్రి గారికి జరిగింది, నాకు కూడా జరుగుతుందని మీరు నమ్మి దేవుణ్ణి మీరు ఈ సంవత్సరం కూడా పూజ చేసుకోండి. తప్పకుండా మీ ధర్మయుతమైన కోరిక ఈ సంవత్సరం అయినా నెరవేరుతుందని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియో కింద ఉంటుంది, చూడండి. అది కూడా కాదు ఇంకా డౌట్స్ ఉన్నాయంటే తప్పకుండా కింద క్వశ్చన్ రాయండి, దానికి నేనే పర్సనల్గా ఆన్సర్ చేస్తాను. మీరు పూర్వం ఇచ్చిన వీడియోలో కూడా చాలా మంది క్వశ్చన్కి ఆన్సర్స్ ఇచ్చాను, అవి కూడా చదవండి, మీకు ఇంకా ఐడియా వస్తుంది. సో ఈ వీడియో కింద ఇచ్చిన క్వశ్చన్స్కి తప్పకుండా నేను వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. తప్పకుండా నెక్స్ట్ శనివారం మీరు కూడా పూజ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేసుకోండి. ఎవరైనా ఏ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు ఓం నమో వెంకటేశాయ.